హాయ్ అండి, welcome to my channel. నేను మీ ధరణి చింతపల్లి. అసలే ఏపీ మొత్తం వర్షాలు, క్లైమేట్ చాలా కూల్ కూల్గా ఉంది కదా. ఇలాంటప్పుడు వేడివేడిగా పుల్ల పుల్లగా గోంగూర చికెన్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీరు చేసే ప్రతి లైక్ నా ఛానల్కి ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక ప్యాన్లోకి లేదా ఒక పాత్ర తీసుకొని దాంట్లోకి 6 to 7 tablespoons వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్న 3 ఆనియన్స్, 4 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని చక్కగా మూత పెట్టేసి 6 to 7 minutes పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించేసుకోవాలి. ఆనియన్స్ ఎంత మగ్గితే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసి ఒక హాఫ్ మినిట్ పాటు అలా మగ్గనివ్వాలి. సాల్ట్, కారం, ఆయిల్ నాన్ వెజ్ కర్రీస్కి ఎంత ఎక్కువగా ఉంటే టేస్ట్ అంతా బాగుంటుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఒక హాఫ్ మినిట్ పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేసుకోవాలి. నేనైతే ఇక్కడ విత్ బోన్స్తో హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ నీట్గా వాష్ చేసేసి ఇందులో యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసి ఈ ఆనియన్స్, పసుపు, సాల్ట్ అంతా కూడా చికెన్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మగ్గించేస్తే చికెన్లో నుంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యి అదంతా ఇంకిపోయి ఆయిల్ పైకి సపరేట్ అవుతూ ఇలా మనకి కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసి మన కారానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. మనం రెగ్యులర్గా తినేదానికన్నా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే గోంగూర వేస్తున్నాం కదా, పులుపుకి బ్యాలెన్స్డ్గా ఉండాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముక్కలు, ఈ చికెన్ ముక్కలు అన్నీ కూడా మునిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసి చికెన్ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే మనం కట్ చేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకొని చక్కగా మగ్గించేయాలి. నేనైతే ఇక్కడ 2 కట్టల వరకు గోంగూరను తీసుకున్నాను. 2 కట్టల గోంగూర కరెక్ట్గా ఉంటుంది. పులుపుని బట్టి కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇది కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మసాలా కోసం అయితే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గసగసాలు, 5-6 ఎండు కొబ్బరి ముక్కలు, వీటిలన్నిటిని వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్లోకి ముందుగా మన సైడ్కి పెట్టేసాం కదా గోంగూర ఫ్రై చేసుకొని దాని అంతటిని కూడా వేసేసి ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఎక్కడ బరక అనేది ఉండకూడదు, ఇలా ఫైన్గా చేసేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మగ్గింది కదా, చికెన్ ఉడికిపోయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. చికెన్ ఉడికిపోతే గనక ముందుగా మనం మిక్సీ చేసి పెట్టేసాం కదా మసాలా గోంగూర పేస్ట్ అంతా కూడా వేసేసేయాలి. వేసేసి మరొకసారి మిక్స్ చేసేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం తగ్గించి పెట్టుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా మసాలా, గోంగూర ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పడతాయి. ఎప్పుడు మనం ఆకుకూరలతో ఏం చేసినా, మెయిన్ గోంగూరతో ఏం కర్రీస్ కానీ పచ్చళ్ళు చేసినా సరే ఆయిల్ మనం ఎంత వేసినా సరే అప్పటికప్పుడు పీల్చేస్తూ ఉంటుంది.
కొంచెం చల్లారుతూ ఉన్నప్పుడు ఇంకా ఆయిల్ అంతా కూడా బయటికి రిలీజ్ చేస్తూ ఉంటుంది. మనకు ఆయిల్ కనిపించట్లేదు అనేసి ఎక్కువ మాత్రం వేయొద్దు.
ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఫ్లేమ్ని టర్న్ ఆఫ్ చేసి 2 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి. యమ్మీ యమ్మీగా, టేస్టీ టేస్టీగా, పుల్ల పుల్లగా గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.